అందరికీ నమస్కారాలు. గతంలో రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఛాన్స్ అని అధికారం అప్పగిస్తే 2019-24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు తన విధ్వంసకర విధానాలతో, అరాచకాలతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేశారు. ముడుపుల కోసం తన వారి కాని పరిశ్రమదారులను, పారిశ్రామికవేత్తలను, పెట్టుబడిదారులను రాష్ట్రం నుంచి తరిమేశారు. వీరి అరాచకాలకు భయపడి పెట్టుబడిదారులు, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు రాష్ట్రం వైపు కన్నెత్తి చూడడానికి కూడా సాహసం చేసేవాళ్ళు కాదు. దాంతో రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా, ఆదాయం పెరగకుండా రాష్ట్రం అప్పులమయమైపోయి సర్వనాశనం చేశారు. దానికి తోడు అందిన కాడికి ప్రజా సంపదను విచ్చలవిడిగా దోచేశారు. వీటన్నిటితో రాష్ట్రం ప్రమాదకర స్థాయికి వెళ్ళిపోయింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన గాడిలో పెడుతూ ఈరోజు ఆయనకున్నటువంటి బ్రాండ్ ఇమేజ్, సమర్థత, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పైనటువంటి విశ్వసనీయత, వీటికి తోడు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి చొరవ, శ్రద్ధ, పనితీరు బట్టి ఈరోజు రాష్ట్రంలోకి పెట్టుబడిదారులు శరవేగంగా వస్తున్నారు. మనం గతంలో కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు వెళ్ళి చలిలో కూడా, గజగజ వణికే చలిలో కూడా వారు రోడ్లపై నడిచి కూడా విధులు నిర్వహించి పెట్టుబడిదారులను ఆకర్షించారు. దాంతో రాష్ట్రానికి ఒక సంవత్సరంలోనే 9.5 లక్షల కోట్ల పైగా పెట్టుబడులు రావడం జరిగాయి. తద్వారా 8.5 లక్షల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా ఈరోజు చర్యలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా సింగపూర్ పర్యటనకు వెళ్ళారు. నిన్న బయలుదేరి వెళ్ళి ఈ రోజు నుంచి కూడా అక్కడ 4 రోజుల పాటు అక్కడ వివిధ సంస్థలతో, పెట్టుబడిదారులతో సమావేశమై రాష్ట్రానికి మరిన్ని నిధులు తీసుకొచ్చే విధంగా కూడా కృషి చేయడం జరుగుతూ ఉంది. వీటన్నిటి ఫలితం ఈరోజు రాష్ట్రంలోకి పెట్టుబడులు చాలా వేగంగా వస్తున్నాయి. మరి ఇదే వరకు కొనసాగితే రాబోయే రోజుల్లో రాష్ట్రం పెట్టుబడులకు స్వర్గధామిగా మారిపోతుంది. స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా అడుగులు ముందుకు వేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం ఒకప్పుడు చూస్తుంటే సుమారుగా 163 కంపెనీలు రాష్ట్రానికి ఇప్పటికే కూడా పెట్టుబడులు పెట్టడానికి చర్యలు ప్రారంభించాయి. కొన్ని కంపెనీలు వారి యొక్క కార్యక్రమాలను కూడా ప్రారంభించారు. అందులో పెద్ద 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 కంపెనీలు కూడా రావడం జరిగింది. అదేవిధంగా టీసీఎస్, కాగ్నిజెంట్, గూగుల్ వంటి ప్రఖ్యాత టెక్ కంపెనీలను కూడా వైజాగ్లో కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఉన్నాయి. అదే గతంలో వైకాపా తరిమేసినటువంటి అశోక్ లైలాండ్ కానీ, లులు గ్రూప్ కానీ, అదేవిధంగా ఇతర సంస్థలు కూడా రాష్ట్రానికి తిరిగి రావడం జరుగుతూ ఉంది. వీటన్నిటి చూసినప్పుడు ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులు మళ్ళీ నమ్మకంతో ఈరోజు రాష్ట్రానికి వస్తున్నాయి. ఇప్పుడు కూడా వైకాపా పార్టీ కుట్రలు పన్నుతూనే ఉంది. రాష్ట్రంలో వస్తున్న పెట్టుబడులను కానీ అదేవిధంగా నిధులను అడ్డుకోవడానికి రకరకాల కుట్రలు కుతంత్రాలు చేస్తూనే ఉన్నారు. ప్రపంచ బ్యాంకు నుంచి, హడ్కో నుంచి అమరావతి పునర్నిర్మాణ పనులకు నిధులు రాకుండా అడ్డుకోవడం కోసం శతవిధాల ప్రయత్నం చేశారు. అయితే అవన్నీ కూడా దాటుకొని ప్రపంచ బ్యాంకు అదేవిధంగా హడ్కో కూడా మరి రాష్ట్రంలోకి పెట్టుబడులకు రావడానికి మార్గం సుగమై నిధులు కూడా మరి ప్రపంచ బ్యాంక్ 15,000 కోట్లు, అదేవిధంగా హడ్కో కూడా 11,000 కోట్ల పైగా నిధులు కూడా ఇవ్వడం జరిగింది. అదే ఈ మధ్య ఖనిజాభివృద్ధి సంస్థ ద్వారా మరి 9,000 కోట్ల రూపాయలకు పెట్టుబడులకు అదేవిధంగా బాండ్ల కోసం జారీ చేస్తే వాటిని అడ్డుకోవడం కోసం సుమారు 200 మెయిల్స్, తప్పుడు మెయిల్స్ పెట్టారు వైకాపా నాయకులు. అయినా కూడా ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. అంతే, వీళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పడినా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి విశ్వసనీయతతో ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు కానీ అదేవిధంగా సంస్థలు ముందుకు వస్తున్నాయి. వీటికి మనం స్వాగతిస్తున్నాం. దయచేసి వైకాపా ఇప్పటికైనా కూడా కుట్రలు మానుకోవాలని చెప్పి, అభివృద్ధిని అడ్డుకునే కార్యక్రమాలకు స్వస్తి పలకాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.